My dear friends, welcome to Atthamma kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ సింపుల్గా, టేస్టీగా, రుచిగా ఇంట్లోనే పన్నీర్ బిర్యానీ చేసుకొని వేడి వేడిగా మనం తిన్నామనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మన ఇంటికి రిలేటివ్స్ వచ్చినప్పుడు ఇలా ఒక్కసారి సింపుల్గా ట్రై చేసి వాళ్ళకి పెట్టి మనం తిన్నా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక వేడివేడిగా తింటే మాత్రం రుచి చాలా బాగుంటుంది. మనం ఇప్పుడు పన్నీర్ బిర్యానీకి ప్రిపేర్ చేసుకునే ముందు పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని, అంటే మన ఇంట్లో స్ట్రెంత్ని బట్టి మనం ఉల్లిపాయలు కానీ పన్నీర్ కానీ కొలత తీసుకోవాలి. సన్నగా తరుక్కొని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఉల్లిపాయలు మునిగేంత వరకు ఆయిల్ వేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మాడకుండా మీడియం ఫ్లేమ్ పెట్టి ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన ఉల్లిపాయల్ని ప్లేట్లోకి సర్వ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. క్రిస్పీగా అవుతాయి ఈ విధంగా. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు వెడల్పాటి ప్యాన్ తీసుకొని 250 గ్రామ్స్ పన్నీర్ పీసెస్ తీసుకున్నామండి. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్లో కొద్దిగానే ఫ్రైడ్ ఆనియన్స్ వేసి ఒక 5-6 ఫ్రైడ్ ఆనియన్స్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల నిండా కొత్తిమీర సన్నగా తరుక్కోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల నిండా పుదీనా, తర్వాత 1 టేబుల్ స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత ఒక కప్పడు గట్టి పెరుగు, అంటే ఒక చిన్న పెరుగు ప్యాకెట్ అనమాట. తర్వాత హాఫ్ నిమ్మకాయలో హాఫ్ నిమ్మకాయ తీసుకొని సగం రసం ఇందులో వేసుకోవాలి, సగం రసం అన్నంలో వేసుకోవాలి. 2 దాల్చిన చెక్క, 2 లవంగాలు, 3 ఇలాచి, 1 టీ స్పూన్ నిండా కస్తూరి మేతి వేసుకోవాలి కంపల్సరీ. తర్వాత 2 బగారాకులు, తర్వాత 3 టేబుల్ స్పూన్ల నిండా నెయ్యి, తర్వాత 3 టేబుల్ స్పూన్ నిండా ఆయిల్, ఇంతకుముందు మనం వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు వేయించి పెట్టుకున్న ఆయిల్ని వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, తర్వాత హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, తర్వాత ఎండుమిరప పొడి మనం రుచికి తగ్గట్టుగా వేసుకోవాలి. నేను 2 టేబుల్ స్పూన్స్ ఉప్పు కలిపింది వేసుకుంటున్నాను. తర్వాత రుచి చూసి వేసుకోవచ్చు. తర్వాత పావు టీ స్పూన్ ఉప్పు కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ పన్నీర్ పీసెస్కి మసాలాలు మొత్తం పట్టేటట్టుగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పీసెస్ అన్ని ఇలా ఎలుముగా అనేసి ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు కానీ కారం కానీ పడుతుంది అనిపిస్తేసి వేసేసి కలిపేసుకొని ఇలా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో ఒక 40 మినిట్స్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. అంతలోపు మనం బియ్యం నానబెట్టి పెట్టుకుందాము. నేను 1.5 గ్లాస్ అంటే ఒక 2 పర్సన్స్కి వస్తుందండి రైస్ వచ్చేసి. ఇలా 4-5 సార్లు కడిగి వీటిని మంచినీళ్ళు పోసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం పోపుకి ప్రిపేర్ చేసుకుంటున్నాం బిర్యానీ రైస్. ఇలా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 40 మినిట్స్ తర్వాత అనమాట పావు టీ స్పూన్ సాజీరా, 2 మరాఠీ మొగ్గలు పెద్దవి, తర్వాత 2 ఇంచుల దాల్చిన చెక్క, 2 ఆకులు బగారా ఆకులు, తర్వాత 4 ఇలా ఇప్ప తీసుకున్న ఇలాచీలు, ఒక 3 లవంగాలు, కొద్దిగంత బోజువారి ఆకు, ఒక 2 రెక్కల అనాస పువ్వు. ఇందులో అన్ని మసాలాలు అవైలబుల్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి, మస్ట్ అని ఏం లేదు. కాకపోతే ఇలాచీలు, లవంగాలు, దాల్చిన చెక్క, బగారాకు కంపల్సరీ, సాజీరా కూడా కంపల్సరీ అనమాట. ఇలా వేసి 30 సెకండ్స్ వేగించుకున్న తర్వాత 30 సెకండ్స్ మాత్రమే వేగించుకొని 1.5 లీటర్ వాటర్ వేసుకోవాలంటే మనం వాటర్ తాగే బాటిల్తో 1.5 వాటర్ అనమాట.
తర్వాత రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఎక్కువ అవ్వకూడదనమాట. ఉప్పు మనం వాటర్లో వేస్తాము, ఫస్ట్ మసాలాలో వేసుకుంటాం అంతే తప్ప. ఇలా నీళ్ళు మరుగుతున్నప్పుడు మనం నానబెట్టి పెట్టుకున్న బియ్యాన్ని వాటర్ అంతా వంపేసేసి ఇందులోకి వేసేసుకోవాలి. జస్ట్ 75% మనకు రైస్ ఉడకాలన్నమాట. మరి మెత్తగా అయ్యేంత వరకు 100కి 100% ఉడకకూడదు. 75% రైస్ ఉడకబెట్టుకోవాలి. ఇలా 75% రైస్ ఉడికింది చూడండి. ఎందుకంటే పన్నీర్ బిర్యానీ కాబట్టి తొందరగా అయిపోతుంది, పన్నీర్ తొందరగా ఉడికిపోతుంది. ఇలా పక్కన బౌల్ పెట్టేసుకొని రైస్ వాటర్ మొత్తం తీసేసుకుంటూ ఇందులోకి రైస్ మొత్తం లేయర్ లాగా వేసేసుకోవాలి. తక్కువ రైస్ కాబట్టి తొందరగా అయిపోతుంది. తర్వాత వంపేసేసుకొని మిగతా రైస్ కూడా వేసేసుకొని మళ్ళీ అగైన్ రైస్ పై నుండి మనము 2 టేబుల్ స్పూన్ల నిండా కానీ 3 టేబుల్ స్పూన్ల నిండా కానీ నెయ్యి వేసుకోవాలి. ఇంతకుముందు మిగిలిన హాఫ్ నిమ్మకాయలో నిమ్మరసం కొద్దిగా మిగిల్చుకున్నాం కదా, ఆ నిమ్మరసాన్ని కూడా వేసేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని మిగిలాయి కదండి, అవి కూడా పైనంగా వేసుకొని లైట్గా కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకొని ఇప్పుడు దమ్ముకు వేసుకోవాలన్నమాట. అంటే మూత గాలి సైడ్ నుండి గాలికి పోకుండా గిన్నె నిండా వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకొని ఇలా బరువుగా పెట్టుకోవచ్చు, లేదా ఏదైనా డబ్బైనా బరువుగా పెట్టుకోవచ్చు. ఇవి గంజి నీళ్ళు అనమాట, ఇవి పక్కన పెట్టుకోవాలి. రైస్ ఏమన్నా పలుకుగా అనిపించినప్పుడు మీదంగా చల్లుకోవడానికి. చూడండి రైస్ మాత్రం 20 మినిట్స్ అంటే 20 మినిట్స్ మొత్తం లో ఫ్లేమ్ పెట్టి మనం రైస్ని చేసుకోవాలన్నమాట. చూడండి రెడీ అయిపోయింది. ఆఫ్టర్ 20 మినిట్స్ తర్వాత ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసుకొని వేడివేడిగా తింటే సూపర్. ఇక.